Hi friends, welcome to the Manohar Jobs Adda YouTube channel. త్వరలో 15,000 పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ సీఎం. ఓకేనా? ఇదైతే నిరుద్యోగులకు అంటే మనకు శుభవార్తగా చెప్పుకోవచ్చండి. త్వరలో 15,000 పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ తెలంగాణ స్టేట్ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ప్రశ్నాపత్రాలు లీక్ అయినందున గతంలో నిర్వహించిన గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఓకేనా? ఏదైతే గతంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చిందో దాన్ని అయితే రద్దు చేశారండి. ఓకేనా? అదేవిధంగా 60 పోస్టులను చేర్చి త్వరలోనే కొత్త నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. ఓకేనా? మొత్తం ఎన్ని అండి మనకు 60 పోస్టులు చేర్చి, ఓకేనా, గతంలో ఉన్న నోటిఫికేషన్కి మరో 60 పోస్టులు చేర్చి త్వరలోనే గ్రూప్ 1 నోటిఫికేషన్ను విడుదల చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అలాగే 15 రోజుల్లో 15,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ విడుదల చేస్తామని వెల్లడించారు. మరో 15 రోజుల్లో 15,000 పోలీసు ఉద్యోగాలు అయితే మనకు భర్తీ చేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అటు నిరుద్యోగులకు నష్టపోకుండా వయోపరిమితిని సడలింపు ఇచ్చి అందరికీ అవకాశం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. ఓకేనా? ఏదైతే మనకు అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటికైతే వయోపరిమితి అండి మనకు, ఓకేనా, ఏది వయోపరిమితి సడలింపు అయితే ఖచ్చితంగా ఇవ్వనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇదైతే తెలంగాణ నిరుద్యోగులు అయితే మనకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఓకేనా? మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు Manohar Jobs Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Manohar Jobs Adda YouTube channel.